హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలండి. అందరూ ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో మహిళా దినోత్సవం సందర్భంగా ఒక వీడియో షేర్ చేశానండి. అందులో చాలామంది మహిళా దినోత్సవ శుభాకాంక్షలు విజయ అని చెప్పారు. సో అందరికీ పేరు పేరున thank you so much అండి. ఇంకా ఈరోజు అయితే పూజ ఇలాగా చేసుకున్నాను. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి,
ఏంటమ్మా నేను వచ్చా అని స్పెషల్స్ మీద స్పెషల్స్ చేస్తున్నావు, పెద్దమ్మ ఏడుస్తుందేమో.
ఏమి ఏడ్చదులే, మామూలుగా హాస్టళ్ళల్లో ఎక్కువ శాతం ఇడ్లీలే అట్లా పెడుతూ ఉంటారు కదా. సో పిల్లలకి ఇంట్రెస్ట్ ఉండదన్నమాట తినడానికి అని చెప్పేసి మా అమ్మాయికి ఇలాగా పొడి ఇడ్లీ చేసి పెట్టానండి. రండి మరి చూద్దాం. ఇంకా ఈరోజు ఇడ్లీ కాబట్టి పప్పుల చట్నీ చేశాను. పప్పులు అంటే పుట్నాలు కొంచెము, అలాగే పచ్చి కొబ్బరి ఎక్కువ వేసేసి ఈ విధంగా పుట్నాల చట్నీ లేకపోతే పప్పుల చట్నీ అని అంటామన్నమాట. సో వేటికైనా కూడా కొంచెం ఇంగువ వేసేసి పోపు పెట్టామనుకో సూపర్ టేస్ట్ అండి. ఇంకా తర్వాత సాంబార్ ఇలాగా చేశాను. మధ్యాహ్నానికి ఉండేటట్టుగా సాంబార్ కాస్త ఎక్కువగానే చేశాను. వీటిలో కూరగాయలు అయితే నేను ఏమీ వేయనండి. ఓన్లీ పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, టమాటా పండ్లు, చింతపండు రసము ఇలాగా చేసేసి ఈ విధంగా సాంబార్ చేసుకుంటాను. ఇంకా తర్వాత ఇడ్లీ పిండి చూడండి ఎంత బాగా పులిసింది కదా. ఇలాగ పులిస్తేనే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. సో ఫస్ట్ అయితే మనము గట్టిగా ఉంటుంది కదా, బాగా కలపడంలోనే ఉందండి ఇడ్లీ పిండి. కాబట్టి కొంచెం నీళ్ళు వేసేసి ఇలాగ బాగా కలుపుతూ ఉన్నాను. మనము ఒకే డైరెక్షన్లోనే ఇలాగ కలిపి ఈ విధంగా కన్సిస్టెన్సీ ఇలాగ ఉండేలాగా చూసుకోవాలి. ఇడ్లీ పిండి కొంచెం గట్టిగా ఉందనుకోండి ఇడ్లీలు సరిగ్గా రావన్నమాట. కాబట్టి కొంచెం లూజ్గా ఉండేటట్టు చూసుకోండి. ఇంకా చాలామంది ఈ ఇడ్లీ కుక్కర్ గురించి అడిగారండి. మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, అది ఎంత రేటు రేట్ అని అడుగుతూ ఉన్నారు. ఆల్రెడీ స్క్రీన్ మీద నంబర్ ఇచ్చానండి, కాబట్టి మీరు వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి వాళ్ళ రేటు కూడా అడగొచ్చు అనమాట. ఇంకా ఇది రేటు వచ్చేసి సిక్స్ థౌజండ్ పడిందండి. ఇంకా వాటిలో ఉన్నటువంటి ప్లేట్లన్నీ తీసేసి ఇలాగా ఒక రెండు గ్లాసుల నీళ్లు పోసేసాను. ఇంకా ఆ తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఇలాగా మూసేస్తూ ఉన్నానండి. మనం కొంచెం సేపు వెయిట్ చేస్తే ఆవిరి వస్తుందన్నమాట. అంత లోపల నేను ఇలాగ ప్లేట్లకు మనము ఆయిల్ కానీ నెయ్యి కానీ పట్టించుకుంటే సరిపోతుంది.
ఇంకా ఇప్పుడు ఈ విధంగా ఇడ్లీ పిండి ఇలాగ పోసేస్తూ ఉన్నాను. చూసారా, వీటిలో ఫుల్గా పోయకూడదండి, కొంచెం గ్యాప్ ఉండేటట్లుగా ఇలాగ నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగ పోసుకోవాలి. ఇడ్లీ పిండితో ఎన్నో రకాల వంటలు కూడా చేయొచ్చండి. ఎప్పుడైనా ఇడ్లీ పిండి మిగిలితే ఇడ్లీ పిండి ఎంత ఉందో అంతే సరిసమానంగా బియ్య పిండి, గోధుమ పిండి వేసేసి మనం మొత్తం అంతా మిక్సీ పట్టి కూడా దోశ వేసేసుకోవచ్చు. ఎలాగైతేనేమి ఇప్పుడు ఆవిరి వస్తుంది. ఇప్పుడు మనము ఇలాగా ప్లేట్లు పెట్టేస్తూ ఉన్నాను. చూసారా, ఇది ఇడ్లీ పాత్ర మాత్రం చాలా పెద్దగా ఉంది. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇంటిల్లి పాదికి ఒక్కసారి పెట్టుకుంటే చాలండి, చక్కగా మనము అందరము తినేయొచ్చు. ఇంకా ఇప్పుడు ఇలాగ పెట్టేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేస్తూ ఉన్నాను. అయితే స్టీల్ది కదా, కొంచెం వేడిగా ఉంటుంది. మనం కంపల్సరీగా క్లాత్ పెట్టే తీసేసుకోవాలండి, లేకుంటే చేతికి కొంచెం సెగలాగా వస్తుందన్నమాట. ఇంకా ఇప్పుడు చూడండి, ఇడ్లీలన్నీ బాగా ఉడికిపోయినాయి, తీసేస్తూ ఉన్నాను. ఇంకా ఇడ్లీ కొలత వచ్చేసి నేను ఎప్పుడైనా కూడా మామూలుగా ఒకటి మినప్పప్పు అయితే మూడు రవ్వ పోసేస్తాను. నానబెట్టుకునేటప్పుడు కొంచెం మెంతులు అలాగే సగ్గుబియ్యం వేసేసి నానబెట్టుకొని ఈ విధంగా చేసుకుంటానండి. చూసారా, ఇంకా మిక్సీ పట్టుకునేటప్పుడు అప్పుడైతే ఇంత ముందుకు అటుకులు నానబెట్టి వేసేదాన్ని. ఇంకా ఇప్పుడు సగ్గుబియ్యమే ఇంకా సరిపోతుంది కదా అని చెప్పేసి అటుకులు వేయట్లేదు. కొంతమంది బొరుగులు కూడా వేసుకుంటారండి. చూసారా, మనకు ప్లేటుకు కూడా ఏం పెద్దగా అతుక్కోదండి, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా వీటితో పాటుగా మినీ ఇడ్లీలు, చిన్న చిన్న ఇడ్లీలు కూడా ఇలాగా చేసేసాను. అసలు చేత్తో ఇలాగంటే ఈజీగా వచ్చేస్తాయండి. ఈ చిన్న చిన్న ఇడ్లీలు తినడానికి బాగుంటాయి, అలాగే పొడి ఇడ్లీ చేసుకోవటానికి కూడా బాగుంటాయి అని చెప్పేసి ఇలాగ తయారు చేశాను. చూడండి, ఇడ్లీ ఎంత స్మూత్గా ఉంది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇడ్లీ పాత్ర. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే డీటెయిల్స్ కింద ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఇంకా ఆ తర్వాత పొడి ఇడ్లీ చేయడానికి అని చెప్పేసి ఈ విధంగా ఒక బాండీలో కొంచెంగా ఆయిల్ వేసేసి మనం పొడి చేసుకోవాలి కదా, కాబట్టి అరకప్పు శనగపప్పు వేసేసి ఈ విధంగా కొంచెం బాగా వేగిన తర్వాత మనము ఒక కప్పు మినపప్పు వేసేసుకొని ఇంకా ఆ తర్వాత మనము సిమ్లో పెట్టుకొని ఈ విధంగా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇంకా ఇలాగా ఎయిటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల నూగులు, అలాగే ఒక స్పూనున్నర ధనియాలు, వాటితో పాటుగా ఒక స్పూనున్నర జీలకర్ర ఇలాగ వేసేసి బాగా వేయించుకోవాలి. అలాగే చివరన కొంచెం మెంతులు వేసేసుకుంటే సరిపోతుంది. చూసారా, పెన్నం బాగా వేడిగా ఉంటుంది అని చెప్పేసి నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఇలాగా అనేసాను. ఈ కలర్ వచ్చేలాగా వేయించుకుంటేనే పొడి టేస్ట్ అండి. ఇంకా ఇప్పుడు బాండీలో ఉన్నటువంటి దినుసులన్నింటినీ ఇలాగా ఒక ప్లేట్లో వేసేసుకున్నాను.
ఇంకా ఆ తర్వాత అదే బాండీలోనే కొంచెంగా ఆయిల్ వేసేసి ఒక పది పన్నెండు ఒట్టిమిరపకాయలు అలాగే కొంచెంగా కరివేపాకు వేసేసి గలగల అని సౌండ్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఒక ఆరేడు దబ్బలు చింతపండు వేసేసి వాటితో పాటుగా జస్ట్ అలాగా అనేసి మనం స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇంకా చల్లారిన తర్వాత ఈ విధంగా ఒక మిక్సీ గిన్నెలో వట్టిమిరపకాయలు, కరివేపాకు, చింతపండు, మనం వేయించుకున్నటువంటి దినుసులు, అలాగే ఉప్పు, వాటితో పాటుగా ఇంగువ, అలాగే కొంచెం పసుపు వేసేసి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఈ పొడి మనకు ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ అలాగే వేడి వేడి అన్నంలో ఒక చుక్క నెయ్యి వేసేసుకొని ఈ పొడి వేసుకొని తిన్నామనుకో అద్భుత అంటారండి, అంత బాగుంటుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే మిక్సీ ఇలాగ కొంచెం బరకగా ఉండేటట్లుగా ఇలాగ మిక్సీ పట్టుకొని ఈ విధంగా ఒక గాజు సీసాలో ఇలాగ వేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మనము పొడి ఇడ్లీ అని చెప్పాం కదా, కాబట్టి కొంచెంగా నెయ్యి వేసేసుకొని వాటిలో పోపు గింజలు కొంచెం బాగా వేగిన తర్వాత ఆ తర్వాత కరివేపాకు, ఒట్టి మిరపకాయలు ఇలాగ వేసేసాను. పోపు మినపగుండ్లు బాగా వేగితేనే మనం తినేటప్పుడు పంటి కింద పడితే టేస్ట్ కదండి. ఇంకా ఆ తర్వాత చిన్న చిన్న ఇడ్లీలను ఇలాగ వేసేసి జస్ట్ అలాగా రెండు మూడు సార్లు బాగా కలిపి ఈ విధంగా పొడి చల్లితే చాలా బాగుంటుంది. మనం హోటళ్ళల్లో మామూలుగా ఘీ ఇడ్లీ అని ఇస్తాం కదండి, వాళ్ళు బాగా ఇడ్లీ మీద నెయ్యి పోసేసి ఈ విధంగా పొడి చల్లి మనకిస్తారు. మనం ఇలాగ చేసుకొని అయినా కూడా చేసుకోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం అదుర్సండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు అసలు ఇడ్లీలు వద్దు అని అనరండి, అమ్మ ఇంకా కావాలి ఇంకా కావాలని అడుగుతారనమాట ఇలాగ చేసి పెడితే. సాయంత్రము మనకు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలకి ఇలా చేసి పెట్టామనుకో హ్యాపీగా తినేస్తారు. మామూలుగా ఇడ్లీలు పెద్ద సైజులోటివి కూడా నాలుగు ముక్కలుగా చేసేసుకొని ఇలాగైనా చేసుకోవచ్చు. మనము ఇంత ముందుకు ఇడ్లీ ఉప్మా కూడా ఒకసారి చూపించామండి, అలా కాకుండా ఇలాగా పొడి ఇడ్లీ తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది.
సూపర్ పునీత, చాలా బాగుంది.
చాలా మంది ఇడ్లీ ఉప్మా కింద లైక్ పీజీలో ఆర్ హాస్టల్లో పెట్టారనేసి స్కిప్ చేసేస్తారు.
అవును,
ఈ పొడి తీసుకెళ్తే ఇంకా ఈ పొడితో తినచ్చు.
అంతే. ఈ పొడి అన్నిట్లకు, దోశలోకి వేసుకోవచ్చు, ఇట్లాగా అన్నంలోకి పప్పు ఇట్లా పొడి వేసుకోవచ్చు, అలాగే ఇలాగ పొడి ఇడ్లీ వేసుకోవచ్చు, హ్యాపీగా తినేయచ్చు.
ఇంకా ఈరోజు అయితే మహిళా దినోత్సవం సందర్భంగా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా సెలబ్రేషన్స్ చేసుకున్నారు కదా, మీరు ఏ విధంగా చేసుకున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఎక్కడికి వెళ్ళలేదండి, ఇంట్లోనే ఉన్నాను. మొన్న ఒక కార్యక్రమం జరిగింది కదా, ఆ ప్రోగ్రామ్కి మాత్రమే వెళ్ళాను. ఈరోజు మామూలుగా ఎల్కేఆర్ ఫంక్షన్లో ఉండిందండి, కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి వెళ్ళలేదు. ఇంకా ఆ తర్వాత మేము స్కూల్కి అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రము కంపల్సరీగా వెళ్ళేదాన్ని. ఇంకా మ్యూజికల్ చైర్ అని, బాల్ పాసింగ్ అని ఇలాగ కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, వాటిలో కంపల్సరీగా పాల్గొనేదాన్ని. చాలా హ్యాపీగా అనిపించేదండి. సో ఇంకా ఆ తర్వాత ఈరోజు ఏంటంటే గాన మామూలుగా మా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి లక్ష్మీదేవి అమ్మవారి గుడి ఉందండి. ఆ గుడిలో ఈరోజు అమ్మవారి గోపురము ప్రతిష్ట ఉందండి.
సరే ఇంకా అయ్యగారు పిలిచారు కదా, ఇక్కడ కాలనీ వాళ్ళంతా కొంతమంది వచ్చారండి. ఇక్కడ ఏంటంటే రైల్వే గేట్ అవతల ఉందండి గుడి. ఇక్కడ కాలువల నీళ్ళు ఎక్కువగా పోతూ ఉంటాయి. మనం కొంచెం ట్రాక్ దాటేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. ఇంకా సరే మధ్యాహ్నానికి మళ్ళీ వచ్చి వంట చేయొచ్చు కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే గుడికి వెళ్ళాము. ఇంకా ఇక్కడ చూడండి, మామూలుగా పిల్లలందరూ ఈత కొడుతూ ఉన్నారనమాట. అసలు బావిలల్లో మేము ఇంత ముందుకైతే మునగబేళ్ళని ఉండేటివి, అవి కట్టుకొని మేము బావిలల్లో దూకే వాళ్ళము. ఇక్కడ పిల్లలు ఏం చేశారంటే ధర్మాకోలు ఉంటాయి చూడండి, అవి కట్టుకొని దుంకి ఈ విధంగా ఈత కొడుతూ ఉన్నారు. ఇంకా ఇప్పుడైతే గుడికి వచ్చేసాము. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం అండి. ఇంకా గుడికి వస్తూనే అయ్యగారు ఏమ్మా బాగున్నారా, ఎందుకు లేట్ అయిందని అంటూ ఉన్నారు. కొంచెం లేట్ అయిందయ్యా అని చెప్పాను. అంతకు లోపలనే మామూలుగా అమ్మవారికి వడిబియ్యం పోసేసారండి. మా ఇంటికాడ అక్క వాళ్ళు చెప్పారనమాట రమ్మని. కానీ నా పని కొంచెం లేట్ కదండి, కాబట్టి లేట్గానే వెళ్ళాను. నేను అలాగే మా పెద్దమ్మ లీలావతి పెద్దమ్మ, మా ఫ్రెండ్ రాధ ముగ్గురం కలిసి వెళ్ళాము. సరిత మామూలుగా వేరే చోటికి వెళ్ళినదండి. ఈ వీడియో వచ్చేసి మామూలుగా శివరాత్రి కన్నా ముందు జరిగినటువంటి వీడియో అనమాట.
ఇంకా ఇప్పుడైతే మా ఫ్రెండ్ రాధ అమ్మవారి ఒడిబియ్యముని అమ్మయ్యకి ఇస్తూ ఉంది. సరే మనము పోసేటప్పుడు లేం కదా, ఇప్పుడైనా మొక్కుందాము అని చెప్పేసి మొక్కుంటూ ఉన్నారు. అమ్మ మమ్మల్ని అందరినీ చల్లగా చూడు అని కోరుకుంటూ మొక్కుంటున్నానండి.
మనకు గోపురం నిర్మాణం కదా అని చెప్పేసి ఇక్కడ మణిదీప వర్ణన కూడా చదివారు. అలాగే లలిత సహస్రనామం కూడా చదువుతూ ఉన్నారండి. నాకైతే లలిత సహస్రనామం చదవటం అంత పెద్దగా రాదు. కొంతమంది అయితే కంఠస్థంగా చదువుతూ ఉంటారండి. ఎంతమందికి వచ్చు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత అయ్యగారు ఈ విధంగా హారతి ఇచ్చారండి. అమ్మవారు చిన్నగా ఉన్న ఇక్కడ చాలా కలగా ఉంటారు. ఒకసారి తప్పకుండా వెళ్ళండి. అయ్యగారు మనం ఏదైనా పిల్లలకి దోషాలు ఉన్నా మనకు చక్కగా పూజలు చేపిస్తారు. అలాగే కార్తీక మాసంలో కూడా ఇక్కడ పూజలు చాలా బాగా జరుగుతాయి. ఇంకా ఆ తర్వాత అక్షింతలు తీసుకొని మనం చుట్టూరు తిరుగుతాం కదా, సో అలాగనే తిరిగేసి ఈ విధంగా మళ్ళీ అక్షింతలు ఇక్కడ వేసేసి మన అక్షింతలు అన్నీ తీసుకొని అయ్యా అమ్మవారి పాదాల దగ్గర వేశారు. అందరూ చల్లగా ఉండాలమ్మా, మీరందరూ వస్తూ ఉండండి ఇక్కడికి అని అంటూ ఉన్నారు. అయ్యకు తోచినంతగా అంటే మనకి ఇక్కడ కొంతమందికి మాత్రమే భోజనాలు చేపించారండి. ఇక్కడికి వచ్చే వాళ్ళంతా భోంచేసి వెళ్ళండి అమ్మా నిదానంగా అని చెప్తూ ఉన్నారు. చాలా సంతోషం అనిపించిందండి. చిన్న గుడి అయినా కూడా చాలా ప్రశాంతంగా ఉంది. అంటే మనకు కొంచెం దూరంలో ఉందని అనుకుంటున్నాం, కానీ మనం నూనెపల్లె నుంచి వస్తే మాత్రము గుడి దగ్గరేనండి. కొన్ని రోజుల తర్వాత ఇక్కడ రోడ్డు కూడా పడుతుంది. అయితే ఇక్కడ శివాలయం కానీ అలాగే
ఇక్కడ బాబా గుడి కూడా ఉందండి. బాబా కింద బేస్ మాత్రము మామూలుగా నేనే ఇచ్చానన్నమాట, మా మేనత్త జ్ఞాపకార్థంగా. ఏదైనా గుడి నిర్మాణంలో ఉంది, కొత్తగా కడుతూ ఉన్నారంటే కొంచెం నాకు తోచినంతగా విరాళాలు ఇవ్వటము నాకు ఎందుకో మంచి అనిపిస్తుందండి. సో మీ ఒపీనియన్ ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంకా ఇప్పుడైతే కొంచెం మా వదిన గారి పాట వినుకుంటూ మిగతా కార్యక్రమం చూసేద్దాము.
అలాగే వీటి లిరిక్స్ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి.
ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గై కొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. మంగళహారతి గై కొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి. ఎప్పుడూ హరిపురమేనా తల్లి మా ఇంటికి ఒక పరిరావమ్మ. ఎప్పుడూ హరిపురమేనా తల్లి మా ఇంటికి ఒక పరిరావమ్మ. పసుపు కుంకుమల పూల గాజుల వాయనమిచ్చి కొలిచేమమ్మ. పసుపు కుంకుమల పూల గాజుల వాయనమిచ్చి కొలిచేమమ్మ, వాయనమిచ్చి కొలిచేమమ్మ.
పాట విన్నారు కదండి, మా వదిన గారు పాట ఎలా పాడారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మామూలుగా నిన్నటి వీడియోలో మహిళా దినోత్సవంలో మీ వదిన గారిని పిలవచ్చు కదండి అని అంటూ ఉన్నారు. మా వదిన గారు అనంతపురంలో ఉంటారండి, కాబట్టి ఇక్కడికి రావటం చాలా కష్టం అన్నమాట. ఇంకా ఇప్పుడైతే హారతి ఇచ్చారు, నేను కూడా మొక్కుంటూ ఉన్నానండి. చూసారా, అమ్మవారి గోపుర ప్రతిష్ట ఇలాగా జరిగిందండి. చాలా బాగా చేశారనమాట. అయ్య నిదానంగా చేసినా కూడా ఎక్కడ రాజీ పడకుండా చక్కగా అన్ని
బాబా విగ్రహం అయితేనేమి, ఆంజనేయ స్వామిని విగ్రహం అయితేనేమి, ఉత్సవ విగ్రహాలు అయితేనేమి, అలాగే అమ్మవారి విగ్రహము చాలా చక్కగా తెప్పించుకొని ఇలాగ ప్రతిష్ట చేసుకున్నారండి.
మీ పిల్లలకు ఒకవేళ జాతకాలు రాయాలి అని అంటే కూడా అయ్యగారు రాస్తారనమాట, పూజలు చేయించుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే భోజనం టైం అయింది కదా అని చెప్పేసి అందరము ఇక్కడికి వచ్చేసాము. మామూలుగా భోజనాలలో ఈరోజు నిజంగా ఈ పచ్చడి అన్ని కూరగాయలు వేసి చేశారు, చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇప్పుడు వెళ్ళొస్తామయ్యా అని చెప్తూ ఉన్నాము. లక్షణంగా వెళ్ళిరండమ్మా అని అంటూ ఉన్నారు. ఇంకా ఇంటికి వచ్చేసరికి కరెక్ట్గా పన్నెండున్నర అయిందండి. ఉదయం మామూలుగా ఇడ్లీ, సాంబారు, చట్నీ, అలాగే పొడి ఇడ్లీ, సప్పిడిపప్పు అలాగా చేశాను. సరే సాంబార్లోకి నలుచుకోవడానికి కాకరకాయ ఉల్లికారం చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి కాకరకాయలు తీసుకొని వచ్చాను. ఈ కాకరకాయలు ఈ బాక్సులలో పెడితే చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి, మాగడం లేదండి. మామూలుగా లోపల విత్తనాలు మాగుతూ ఉంటాయి కదా, అలా కాకుండా ఈ బాక్సులలో మాత్రం ఎన్ని రోజులు పెట్టినా కూడా పాడవట్లేదు. అలాగే ఈ బాక్సులలో మెయిన్గా ఏంటంటే గాన ఆకుకూరలు చాలా బాగా తాజాగా ఉన్నాయండి. దాని కింద ఒక ప్లేట్ ఉంటుంది కదా, ఏదైనా తడి అయితే కూడా కిందికి వస్తూ ఉన్నాయి. కొత్తిమీర చాలా ఫ్రెష్గా ఉంటుందండి.
ఇంకా ఆ తర్వాత కొంతమంది కాకరకాయలు ఏంటంటే చేదు తింటాము అని అనుకునే వాళ్ళు చక్కగా అటు ఇటు కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా చేసుకొని అయినా కూడా చేసుకోవచ్చు. లేదు మా ఇంట్లో మాత్రము పూర్తి చేదు తినరండి. కాబట్టి నేనేం చేశానంటే కొంచెం చెక్కు తీసేసి వాటిలో కొంచెంగా ఉప్పు అలాగే పసుపు వేసేసి ఈ విధంగా కుదిచ్చి ఒక ఐదు నిమిషాలు ఆగితే సరిపోతుంది. అంత లోపల ఈ విధంగా
ఇంకా ఇప్పుడు ఉల్లికారం చేసుకోవటానికి అని చెప్పేసి తగినంత ఆయిల్ వేసేసాను. ఇంకా ఆ తర్వాత హాఫ్ కప్పు శనగపప్పు వేసేసాను. వాటితో పాటుగా ఒక స్పూను ధనియాలు, అలాగే ఒక స్పూనున్నర జీలకర్ర వేసేసి, అలాగే మూడు మీడియం సైజ్ ఆనియన్స్ను ఈ విధంగా వేసేసి ఇలాగ వేయించుకుంటూ ఉన్నాను. అలాగే ఆనియన్స్ కొంచెం బాగా వేగిన తర్వాత ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు, అలాగే వీడియోలో చూపించినంతగా చింతపండు వేసేసాను.
ఇంకా వీటితో పాటు శనగపప్పు బాగా వేగాలి. అలాగే ఆనియన్స్ కూడా బాగా వేగిపోయినాయి. ఇంకా ఆ తర్వాత వీటిలో మనము పసుపు ఉప్పు వేసాం కదా, బాగా ఇలాగ పిసికినట్టుగా అనేసి గట్టిగా ఒత్తితే వాటిలో ఉన్నటువంటి చేదు పోతుంది. నీట్గా కడిగేస్తే సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే ఇలాగ చిన్న చిన్న పీసెస్గా ఇలాగ కట్ చేస్తూ ఉన్నాను. వీటికి మెయిన్గా ఏంటంటే ఇంకా కొంచెం లేత కాకరకాయలు తీసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుందండి. అయితే నేను చాకుతో ఇలాగ మధ్యలో విత్తనాలన్నింటినీ తీసేస్తూ ఉన్నాను, కానీ సరిగ్గా రావట్లేదండి అని చెప్పేసి ఏం చేశానంటే మనము పీల్ తీస్తాం చూడండి, వాటితో జస్ట్ ఇలాగా ఒత్తేసి ఇట్లా రౌండ్గా తిప్పితే ఆ విత్తనాలన్నీ ఇలాగా వచ్చేస్తాయి. చూడండి ఎంత ఈజీగా తీసుకోవచ్చో. ఈ టిప్పు మాత్రం చాలా బాగా పనిచేసిందండి నాకైతే మాత్రము. విత్తనాలు తీయడానికి కష్టపడే వాళ్ళు ఇలాగా చేసేసుకోండి. మొత్తానికైతే మొత్తం అన్నిట్లలో విత్తనాలు తీసేసాను. ఇంకా ఆ తర్వాత అక్కడ చల్లబడ్డాయి కదా శనగపప్పు ధనియాలు వేయించుకునేటివన్నీ ఈ విధంగా ఒక మిక్సీ గిన్నెలో వేసేసాను. ఇంకా ఇలా వేసిన తర్వాత వాటితో పాటుగా ఒక స్పూన్ ఉప్పు, అంటే తగినంత ఉప్పు తగినంత కారము ఇలాగ వేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత కొంచెంగా ఇంగువ వేసానండి. నేనైతే ఈ నడుమ ఇంగువ అన్నిట్లలో ఎక్కువగానే యూస్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత పసుపు అలాగే కొంచెంగా బెల్లం వేసానండి. మీకు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కానీ బెల్లం వేస్తే మాత్రం సూపర్ టేస్ట్ అండి. ఇంకా ఇలాగ మిక్సీ పట్టుకుంటూ ఉన్నాను. చాలామంది మీ మిక్సీ జార్ ఏ కంపెనీదండి ఏంటి అని అడుగుతూ ఉన్నారు. మా మిక్సీ మాత్రం అగారో వాళ్ళదండి. ఒక వీడియో రివ్యూ కూడా ఇచ్చానన్నమాట. ఇంకా ఇప్పుడు చూడండి ఈ విధంగా పేస్ట్ లాగా ఇలాగా చేసుకోవాలి. మనము ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయకూడదండి ఇందులో, ఎందుకంటే బెల్లం కలుస్తుంది, అలాగే ఆనియన్ కూడా వేస్తాం కాబట్టి ఈ విధంగా మనం పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఈ పేస్ట్ అంటే మనం అన్నంలోకైనా కూడా డైరెక్ట్గా పెట్టుకొని అయినా కూడా తినొచ్చు, లేదు అంటే ఇలాగా స్టఫింగ్ మనము కాకరకాయలలోకైనా కూడా ఇలాగా చేసుకొని చేసుకోవచ్చు. ఇంకా అదే బాండీలోనే కాస్త ఆయిల్ వేసేసి ఫస్ట్ మనము కాకరకాయలను పీసెస్గా చేసుకున్నాం కదా, వాటి అన్నింటినీ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నామనుకో నల్లగా అవుతాయి, కానీ లోపల పచ్చిగా ఉంటుంది అని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ వేయించుకున్నాను. ఈ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలండి.
అప్పుడే మనము ఏదైనా కూడా నలుచుకోవడానికి జస్ట్ అలాగా కొరికితే బాగా తినొచ్చు అనమాట. చూడండి, ఈ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఉల్లికారమును ఈ విధంగా అన్నిట్లలో ఇలాగ స్టఫింగ్ చేస్తూ ఉన్నాను. చూసారా, ఈ విధంగా స్టఫింగ్ చేసుకున్న తర్వాత కొంచెం మిగులుతుంది, అది పక్కకు పెట్టేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలాగా పోపు గింజలు, కరివేపాకు, వట్టిమిరపకాయలు వేసేసాను. ఈ పోపు బాగా వేగుతుండగానే మనం ఇలాగా నింపి పెట్టుకున్నటువంటి కాకరకాయలన్నింటినీ ఇలాగ వేసాను. కొంచెం వెడల్పాటి బాండీలో వేసేసుకుంటే చాలా బాగా మగ్గుతాయండి. ఇంకా ఆ తర్వాత మధ్య మధ్యలో ఇలాగా మనము కుదిచ్చినట్టుగా ఇలాగా వీడియోలో చూపించిన విధంగా కలుపుతూ ఉండాలి. మనకు ఎక్కడే కానీ కాకరకాయ అనేది చిదగకుండా ఇలాగా కలుపుకుంటే చక్కగా అలాగనే ఉంటాయి. మనం వేసుకునేటప్పుడు కూడా మనం చక్కగా వేసుకొని తినొచ్చు. ఇంకా ఆ తర్వాత మిగిలిన పేస్ట్ని కూడా ఇలాగ వేసేసి ఈ విధంగా కలుపుతూ ఉన్నాను. ఇలాగ బాగా కలిపిన తర్వాత కాకరకాయకంతా పట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే సిమ్లో పెట్టేసుకొని బాగా మగ్గ పెట్టుకోవాలి. అప్పుడు అందులో ఉన్నటువంటి ఆయిల్ అంతా బయటకు వస్తుందండి. చూసారా, బాగా మగ్గిపోయింది, ఆయిల్ అంతా బయటకు వచ్చింది, కాకరకాయ కూడా మనకు మెత్తబడింది అనమాట. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ విధంగా ఒక బౌల్లో వేసేస్తూ ఉన్నాను. చూడండి ఎంత బాగుంది కదా. అసలు ఇలా చేస్తే పిల్లలు లొట్టలు వేసుకుంటూ తింటారండి, అంత బాగుంటుంది. మనకు కారము ఉప్పు అన్నీ బాగా సరిపోయినాయి. అలాగే బెల్లం వేసాం కాబట్టి సూపర్ టేస్ట్ అండి. మనము చక్కగా ఇలాగ తీసుకొని తినేయొచ్చండి. అసలు వేటిలోనైనా కూడా నలుచుకోకుండా జస్ట్ అలాగా మనము ఒక్కొక్కటి తీసుకొని అయినా కూడా తినొచ్చు. ఇంకా ఇప్పుడైతే నేను అన్నంలో ఈ విధంగా వేడి వేడి నెయ్యి వేసేసుకొని కలుపుకొని చూపిస్తూ ఉన్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి ఇవాల్టి వీడియో. మీరు పొడి ఇడ్లీ చేసుకోవటానికి పొడి ఎలా తయారు చేసుకోవాలి, అలాగే ఇడ్లీలు ఏ విధంగా తయారు చేసుకున్నాను, అలాగే అమ్మవారి పూజ ఎలా జరిగింది, అలాగే నింపుడు అంటే కాకరకాయ ఉల్లికారం ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అలాగే అందరికీ మరి ఒకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. బాయ్ అండి.